నమస్తే అండి, welcome back to new updates 9. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్రిస్మస్ కానుకను అయితే ప్రకటించడం జరిగిందండి. క్రిస్మస్ పండుగ కానుకగా ఒక్కొక్కరికి 5000 రూపాయలు అయితే నేరుగా ఈ రోజు సాయంత్రం 4 గంటల నుండి విడుదల చేయబోతున్నారండి. మరి ఈ క్రిస్మస్ పండుగ కానుకగా 5000 రూపాయలు అనేవి ఎవరి ఖాతాలో జమ చేస్తున్నారనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియోని కొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే, నిన్న సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ ఒక్కొక్కరికి 5000 రూపాయలు అయితే ప్రకటించడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పేదరికాన్ని నిర్మూలించడంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా మలచాలనే సంకల్పంతో అనేక పథకాలను అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఇప్పటికే ఆటో డ్రైవర్లకు ఆటో డ్రైవర్ల సేవ పథకం కింద ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అందించామని వెల్లడించారు. అదేవిధంగా మత్స్యకార సేవ కింద మత్స్యకారులందరికీ కూడా ఆర్థిక సహాయాన్ని అందించామని వెల్లడించారు. ఇప్పటికే మెగా డిఎస్సి నిర్వహించామని, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగుల్ని భర్తీ చేశామని వెల్లడించారు. అదేవిధంగా క్రైస్తవుల అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని, కూటమి ప్రభుత్వం క్రైస్తవుల భద్రతకు, గౌరవానికి భంగం కలగనివ్వదని వెల్లడించారు. ప్రతి మతాన్ని గౌరవిస్తాం, ప్రతి పేదవాడిని ఆదరిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న పాల్గొన్నటువంటి సెమీ క్రిస్మస్ వేడుకల్లో అయితే ప్రకటించారు. కూటమి ప్రభుత్వ నాయకులు ఆలోచించేది ఒక్కటే అని, పేదరికం లేనటువంటి సమాజాన్ని చూడాలనుకుంటున్నామని, ఎక్కడ పేదరికం ఉంటే అక్కడ పేదరికాన్ని నిర్మూలించేందుకు అక్కడ ఏమేం చేయాలనే ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో అనేక సంక్షేమ పథకాలను అమలు చేసుకుంటూ ముందుకు వస్తున్నామని వెల్లడించారు. ఇక నిన్న నిర్వహించినటువంటి సెమీ క్రిస్మస్ వేడుకలో అనేక మంది ప్రముఖమైనటువంటి పాస్టర్లతో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ క్రిస్మస్ వేదికగా మీకు ఒకటే హామీ ఇస్తున్నా, వస్తున్నటువంటి సంవత్సరన్నర టైంలో గణనీయమైనటువంటి అభివృద్ధిని సాధించే విధంగా పాలన చేపడుతున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రిస్మస్ వేడుకను ఆనందంగా జరుపుకోవాలని, క్రీస్తు త్యాగాలను స్మరిస్తూ ఆయన చూపిన బాటను అనుసరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. క్రైస్తవులను సంక్షేమం, ఆర్థిక చేయూత అందించేందుకు తమ ప్రభుత్వమే ఉందన్నారు. విజయవాడ A+ కన్వెన్షన్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పాల్గొన్నారు. క్రిస్మస్ కేక్ కట్ చేసి మత పెద్దలకు తినిపించారు. అనంతరం కొవ్వొత్తులను వెలిగించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది అన్నారు. యేసు ప్రభు ఈ లోకంలో జన్మించిన రోజున మనం క్రిస్మస్గా జరుపుకుంటున్నామని చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. గత 5 ఏళ్లలో అసమర్థ పాలన వలన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైందన్నారు. నేను ఎంతో లోతుకు పోతూ ఉన్నా ఎక్కువ సమస్యలు కనబడుతున్నాయన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థిక భరోసా కల్పిస్తున్నామన్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, తల్లికి వందనం, దీపం, ఉచిత బస్సు పథకం, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు, ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం, పాస్టర్లకు గౌరవ వేతనాలు, ఇలా అన్ని విధాలా క్రిస్టియన్ మైనారిటీలను ఆదుకుంటున్నామన్నారు. ప్రత్యేకంగా క్రైస్తవ సమాజం కోసం 22 కోట్లు ఖర్చు చేసి 44,812 మంది క్రైస్తవ సోదరి సోదరీమణులకు వివిధ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చామని వెల్లడించారు. రాష్ట్రంలోని 8,427 మంది పాస్టర్లకు నెలకు 5000 రూపాయల చొప్పున గౌరవ వేతనం అందిస్తున్నామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాస్టర్లందరికీ కూడా గౌరవ వేతనంగా ఇస్తున్నటువంటి 5000 రూపాయలను 24వ తేదీ సాయంత్రం లోపు, అంటే ఈ రోజు సాయంత్రం లోపు ప్రతి ఒక్కరికి కూడా తమ ఖాతాలో జమ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వెల్లడించారు. సమాజ సేవలో క్రైస్తవ సంస్థలు ముందున్నాయని, క్రిస్టియన్ పాఠశాలలు, కాలేజీలు, ఆసుపత్రులు దశాబ్దాలుగా చేస్తున్న సేవలు వెలకట్టలేనివని వెల్లడించారు. లక్షల మంది జీవితాల్లో మార్పు తెస్తున్నారన్నారు. మిషనరీ పాఠశాలలో చదివిన ఎంతో మంది విద్యార్థులు ఉన్నత స్థాయికి వెళ్లారని వెల్లడించారు. క్రమశిక్షణ, సేవ, నాలెడ్జ్కు మిషనరీ విద్యా సంస్థలు కేంద్రంగా ఉన్నాయన్నారు. గుంటూరు ఆంధ్ర Christian college, Andhra Loyola college వంటి క్రిస్టియన్ విద్యా సంస్థలు రాష్ట్రంలో ఎంతో మంది ఉన్నతికి సేవను చేశాయని, ఎన్టీఆర్ కూడా మిషనరీ కాలేజీలోనే చదువుకున్నారని, పేదరికం లేని సమాజమే కూటమి ప్రభుత్వం ధ్యేయమని, ఇందుకోసం నిర్దిష్ట ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఈ విధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి పథకానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటాను. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.